అధినేత కేసీఆర్ పై నిప్పులు చెరిగారు తెలంగాణ cm revanth reddy. మహిళలు కేసీఆర్ ను బండకేసి కొట్టి 100 మీటర్ల గోతిలో పాతిపెట్టారన్నారు. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్ లో మహాలక్ష్మి స్వశక్తి మహిళా సదస్సులో పాల్గొన్నారు సీఎం. మహిళలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించారని, అందుకే కేసీఆర్ ఫామ్ హౌస్ లోనే పడుకుంటున్నారని ఎద్దేవా చేశారు. డబుల్ బెడ్రూమ్ హామీ నెరవేర్చలేదని మహిళలు కేసీఆర్ ను నేలకేసి కొట్టారన్నారు. గ్యాస్ ధరను 400 రూపాయల నుంచి 1200 రూపాయలకు పెంచింది ఎవరంటూ మోడీపై పరుష పదజాలంతో విరుచుకుపడ్డారు. గ్యాస్ ధరను పెంచి ఆడబిడ్డల సొమ్మును దోచుకున్నారంటూ మండిపడ్డారు సీఎం. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లోనే 25 కోట్ల మంది మహిళలు ఫ్రీగా ప్రయాణించారని చెప్పుకొచ్చారు.
రుణం తీసుకుని దాన్ని ఎస్ఈజీస్ లో 13,049.
వెనకటికి మన పెద్దలు చెప్పిండ్రు, ఆడబిడ్డ కన్నీరు పెట్టొద్దు, ఏ ఇంట్లో ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టదో ఆ కన్నీళ్లు ఊరికే పోవు, తప్పకుండా బలి తీసుకుంటాయని. అందుకే తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలు 10 సంవత్సరాలు కష్టాలలో కన్నీళ్లలో కేసీఆర్ కనికరం లేక సంఘాలను దివాలా తీపిస్తే ఆడబిడ్డలందరూ కంకణం కట్టుకొని కేసీఆర్ను బండకేసి కొట్టిండ్రు, 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టిండ్రు. అందుకే ఇవాళ ఈ వేదిక మీద ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్.